జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ వారసులం, అంబేద్కర్ వారసులం, అంబేద్కర్ వారసులం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్. అందరికీ నమస్కారములు. ఈరోజు ప్రపంచ మేధావి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అణగారిన వర్గాలకు నేనున్నానంటూ ఆ అస్పృశ్యత జాడలో పడడుగులుతున్న రోజుల్లోనే ఎన్నో అవమానాలకు గురై, ఎన్నో అంటరానితనానికి గురై, ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని తన మేధస్సుని నా అణగారిన వర్గాలు ఎవరూ కూడా నేను పడే కష్టం పడకూడదనే ఉద్దేశంతో మన రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత, భావితరాల భవిష్యత్తు, ఇప్పుడు వచ్చే ప్రతి ఒక్క యువత కూడా అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకోవాలన్నటువంటి ఆ భారతరత్న మహనీయుడు మనకు దూరమై ఈ నేటికి అరవై ఎనిమిదేళ్ళు పూర్తవుతుంది. ఆ మహనీయుని ఈరోజు మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన ఘన నివాళులు అర్పించుకుంటున్నాము. ఎందుకంటే రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా అమలు పరిచిన దాంట్లో ముందుంటుంది. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకి ఎన్నో ఉన్నత పదవులు అలంకరించిన ఒక ఎవరికైనా అది కుదురుతుందంటే ఒక తెలుగుదేశం పార్టీకే దక్కుతుందని కూడా మేము తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ఈ ఇంత జనరేషన్, ఇంత టాలెంట్ పెరిగిన రోజుల్లో కూడా, నాగరికత విపరీతమైన పెరిగిన రోజుల్లో కూడా ఇంకా అంబేద్కర్ పైన దాడులు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ అందరి వాడు, ఏ ఎస్సీ ఎస్టీ మైనార్టీలో చెందినవాడు కాదు. ప్రతి ఒక్కరు కూడా ఇంకా వంద సంవత్సరాలు కాదు, రెండు వందల సంవత్సరాలు కూడా ఈ అంబేద్కర్ రాజ్యాంగం రచించినటువంటి ప్రతి ఒక్కరు కూడా భగవద్గీత, బైబిల్, ఖురాన్ అని కూడా మేము తెలియజేసుకుంటున్నాము. కావున ఇప్పుడు వచ్చే పాలకులు ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ ఆయన ఏం ఆశించాడంటే ప్రతి ఒక్క పాలకుడు కింద స్థాయి ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలు కూడా ఫలాలు అందించే విధంగా ప్రతి ఒక్కరూ రాజ్యాంగం చేయాలని ఈ రోజు అమర్నాథ్ రెడ్డి గారి తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున ఆ మహనీయునికి ఘన నివాళులు అర్పించుకుంటాం. జై హింద్, జై భీమ్.
అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా అమరన్న గారి ఆదేశానుసారము తెలుగుదేశం పార్టీ పక్షాన మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీ వాళ్ళందరూ కూడా కలిసి అంబేద్కర్ గారికి ఘనంగా వర్ధంతి కార్యక్రమం జరిపించాము. మరి ముఖ్యంగా ఈరోజు స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా కానీ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం రచించి ఇన్ని రోజులైనప్పటికీ కూడా ఇంకా కొంతమంది స్వార్థపరులు అలాగే కొంతమంది మతాల్లో కులాల్లో చిచ్చు పెడుతూ రాజ్యాంగానికి వ్యతిరేకంగా అనేక కార్యక్రమాలు పెట్టాలని చూస్తున్నారు. కాకపోతే అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని మీరు ఏమి చేయలేరనేసి కూడా తెలుసుకొని మలుచుకోవాలనేసి తెలియజేస్తున్నాము. అలాగే తెలుగుదేశం పార్టీ మాత్రమే రాజ్యాంగబద్ధంగా ఈరోజు పరిపాలన కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుందని తెలియజేస్తూ ఇంకా రాబోయే కాలంలో కూడా అనేక కార్యక్రమాలు దళితుల కోసము, పేదల కోసము, బీసీల కోసము, మైనార్టీల కోసం, అందరి కోసం కూడా చేపడుతుందని తెలియజేస్తూ మరొకసారి మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జోహార్ బిఆర్ అంబేద్కర్, జై భీమ్.
జై భీమ్. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత గౌరవనీయులు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వర్ధంతి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా కూటమి ప్రభుత్వం పలమనేరు నియోజకవర్గం నుండి మా ఎమ్మెల్యే గారు ఆదా ఆదేశాల ప్రకారం ఈరోజు అంబేద్కర్ గారికి ఘన నివాళి అర్పించాము. ఈ సందర్భంగా రానున్న భవిష్యత్తుకు మేము తెలియజేయడం ఒకటే ఒకే ఒకటే ఒకే మాట తెలియజేయాలనుకుంటున్నాము. కూటమి ప్రభుత్వం ద్వారా బడుగు బలహీన వర్గాలకు అదేవిధంగా ఎన్ని రానున్న రోజుల్లో మంచి పథకాలు తీసుకొచ్చి వాళ్ళు కూడా మంచి భవిష్యత్తు కల్పించాలని కూటమి ప్రభుత్వం ద్వారా అందరినీ ఆదుకుంటామని, బడుగు బలహీన వర్గాలకి ఆసటగా బాసటగా ఉంటుందని తెలియజేసుకుంటున్నాము. భారత రాజ్యాంగాన్ని ఎవరు తూచా తప్పకుండా పాటించాలని రానున్న భవిష్యత్తు కూడా భవిష్యత్ తరాలు కూడా తెలియజేస్తున్నాము. జై హింద్, జై భారత్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్.
Doctor B R.